హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేస్తున్నారు. కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేశారంటే వారి యొక్క ఖాతాలో జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అనేది కూడా చెప్తాను. ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు, ఎలా చేస్తే మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి, పూర్తిగా అయితే ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా రైతు భరోసా, అలాగే వైఎస్ఆర్ చేయూత, ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికల కంటే ముందుగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కానీ ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నందువలన ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ కాలేదు. జమ కాని వారందరి ఖాతాల్లో కూడా ఇప్పుడు మరొకసారి అయితే ఎన్నికల కమిషనర్ ఈసీ ఆదేశాల మేరకు ఈ ఎన్నికల కోడ్ అనేది కూడా ముగిసింది కాబట్టి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తానికి కూడా మూడు వేల ఏడు వందల కోట్లు అయితే మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ప్రతి ఒక్కరికి కూడా జమ అవుతున్నాయి. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పదహైదు వేల రూపాయలు అనేది కూడా పంట నష్టపోయిన రైతులు ఆన్లైన్ ఎవరైతే బుక్ చేసుకున్నారో, పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నారో వారి ఖాతాలో వరి పంట నష్టపోయినందుకు గాను పదహైదు వేల రూపాయలు అయితే నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా డబ్బులు అందజేశారు. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది కూడా మహిళల ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది. అలాగే విద్యా దీవెనకు సంబంధించి విద్యార్థులకైతే డబ్బులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ చేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.